అంతర్జాతీయ అవినీతి వ్యతిరేక దినోత్సవం ప్రభుత్వ మరియు ప్రైవేట్ రంగాలలో అవినీతిని నిర్మూలించడానికి ప్రజల నమ్మకాన్ని పెంపొందించడం మరియు సమిష్టి ప్రయత్నాలపై దృష్టి పెడుతుంది. డిసెంబర్ 9, 2024న షెడ్యూల్ చేయబడిన ఈ రోజు "అవినీతికి వ్యతిరేకంగా యువతతో ఐక్యం: రేపటి సమగ్రతను రూపొందించడం" అనే థీమ్ కింద అవినీతి వ్యతిరేక కార్యక్రమాలలో యువతను నిమగ్నం చేయడం యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెబుతుంది. అవినీతి వల్ల కలిగే దుష్పరిణామాల గురించి యువతకు అవగాహన కల్పించడం ద్వారా, చర్యలు తీసుకునేలా వారిని ప్రేరేపించడం ద్వారా మరింత పారదర్శకమైన మరియు బాధ్యతాయుతమైన భవిష్యత్తును రూపొందించాలని ఈ ప్రచారం ఆకాంక్షిస్తుంది. వార్షిక #UnitedAgainstCorruption campaign December 2024 నుండి డిసెంబర్ 2025 వరకు కొనసాగుతుంది. ఖతార్లోని దోహాలో United Nations Convention Against Corruption (CONP 11కు states పార్టీల కాన్ఫరెన్స్ ముగుస్తుంది. 2003లో ఐక్యరాజ్యసమితి సర్వప్రతినిధి సభ అవినీతికి వ్యతిరేకంగా ఐక్యరాజ్యసమితి కన్వెన్షన్ను ఆమోదించినప్పటి నుంచి అంతర్జాతీయ అవినీతి వ్యతిరేక దినోత్సవం చరిత్ర ప్రారంభమైంది. 140 దేశాలు సంతకాలు చేసిన ఈ ఒప్పందం 2005 డిసెంబర్ 14న అమల్లోకి వచ్చింది. కొన్నేళ్లుగా అంతర్జాతీయ సహకారాన్ని పెంపొందించడానికి అవగాహన వ్యాప్తి మరియు అవినీతి వ్యతిరేక విధానాలను అమలు చేయాల్సిన అవసరాన్ని దేశాలు ఎక్కువగా గుర్తించడంతో ఈ ఆచారం ప్రాముఖ్యతను సంతరించుకుంది. ట్రాన్స్పరెన్సీ ఇంటర్నేషనల్ ప్రచురించిన 2023 కరప్షన్ పర్సెప్షన్స్ ఇండెక్స్లో 180 దేశాల్లో 93వ స్థానంలో ఉన్న భారత్ బలమైన అవినీతి నిరోధక ఫ్రేమ్వర్క్ల తక్షణ అవసరాన్ని ప్రదర్శిస్తుంది. అవినీతి నిరోధక చట్టం 1988, ఆధునికీకరించిన భారతీయ న్యాయ సంహిత 2023, లోక్పాల్, లోకాయుక్త చట్టం 2013 వంటి ప్రస్తుత చట్టాలు అవినీతిని అరికట్టడంలో కీలక పాత్ర పోషిస్తున్నాయి. విజిల్ బ్లోయర్స్ ప్రొటెక్షన్ యాక్ట్ 2014, Central Vigilance Commission, Central Bureau of Investigation, రాష్ట్ర అవినీతి నిరోధక బ్యూరోల నేతృత్వంలో ఎన్ఫోర్స్మెంట్ యంత్రాంగాలు పాలనలో పారదర్శకత, జవాబుదారీతనాన్ని పెంపొందించడానికి కలిసి పనిచేస్తాయి. అంతర్జాతీయ అవినీతి వ్యతిరేక దినం యొక్క ప్రాముఖ్యత యువతను శక్తివంతం చేయడం, ప్రపంచ సంఘీభావాన్ని బలోపేతం చేయడం మరియు కఠినమైన న్యాయ సంస్కరణలను సమర్థించడంలో ఉంది. జవాబుదారీతనాన్ని పెంపొందించడం, అవినీతిని ఎదుర్కోవడం ద్వారా పాలనా వ్యవస్థలను మెరుగుపరచడం యొక్క ప్రాముఖ్యతను ఇది నొక్కి చెబుతుంది. ఈ రోజు దేశాలు తమ ప్రయత్నాలను ఏకం చేయడానికి ఒక గుర్తుగా పనిచేస్తుంది మరియు అవినీతి రహిత సమాజాన్ని నిర్మించడంలో చురుకైన భాగస్వాములు కావడానికి యువతను ప్రేరేపిస్తుంది. జీవితంలోని అన్ని రంగాలలో పారదర్శకత మరియు సమగ్రతను నిర్ధారిస్తుంది.